tenali పట్టణ అభివృద్ధికి ప్రజలందరూ సహకరించాలని మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక సూచించారు. మున్సిపల్ కౌన్సిల్ అత్యవసర సమావేశాన్ని శుక్రవారం కౌన్సిల్ హాల్లో నిర్వహించారు.
tenali పురపాలక సంఘ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో అత్యవసర సమావేశం శుక్రవారం ఉదయం జరిగింది. సమావేశానికి చైర్పర్సన్ తాడిబోయిన రాధిక అధ్యక్షత వహించారు. సమావేశంలో అజెండాలోని నాలుగు అంశాలు చదివి మొత్తం ఆమోదించినట్టు ప్రకటించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ రాధిక మాట్లాడుతూ tenali పట్టణానికి ఉన్న ఆర్థిక వనరుల ద్వారా అనేక అభివృద్ధి పనులు చేస్తున్నట్లు తెలిపారు. అయితే రోడ్లు, కాల్వల నిర్మాణాలు జరిగే ప్రాంతాల్లో కొందరు ఇళ్ల యజమానులు పనిచేసేందుకు అవసరమైన నీటిని ఇచ్చేందుకు వెనకడుగు వేస్తున్నట్లు తన దృష్టికి వచ్చిందన్నారు. ప్రజలు ఇలాంటి విషయాల్లో సహకరించాలని సూచించారు. సమావేశంలో vice chairman Attota Nagaveni, commissioner Bandi Seshanna, assistant commissioner V M Lakshmipathi, incharge M E Srinivasarao, పలువురు కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఈ నెలలో పెట్టాల్సిన సాధారణ సమావేశం ఎన్ఎల్ఎంసీ ఎలక్షన్ కోడ్ రావటాన ఈరోజు సా సాధారణ సమావేశం ఆపేసి ఎజెండాలో కొన్ని పెట్టాల్సిన వర్కులు కూడా ఉన్నాయి. దాదాపుగా ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ఆపేయటం జరిగింది. అలానే ఇక్కడ అత్యవసర సమావేశంలో నాలుగు అంశాలు ఆమోదించడం జరిగింది. షాపులు వీడికి వచ్చినాయి కాబట్టి ఆ అంశాలు ఆమోదించడం జరిగింది. ఇంకా ప్రజలకి చెప్పేది ఏంటంటే, ప్రజల సహకారం ఉంటే ఇంకా tenali పట్టణాన్ని ఈ నలభై రోజులు అవుట్డోర్కి కూడా వెళ్ళటానికి వీల్లేదు కాబట్టి ఆగాల్సి వస్తుంది. మేము కూడా శానిటేషన్ మీద కానివ్వండి, వేరే విధంగా కానివ్వండి. అలానే ప్రజలకి చెప్పేది ఏంటంటే, మీ సహకారం ఉంటేనే మా మేమైనా మా అధికారులైనా చేయగలిగేది. దయచేసి అందరూ ఇప్పుడు వర్కులు జరిగే చోట ఎదురుగా వాటర్ ఇమ్మన్నా కూడా ఆ రోడ్డు తడపడానికి ఇవ్వట్లేదని తెలిసింది, నా నా దృష్టికి వచ్చింది. కాబట్టి ప్రజలకి చెప్పేది ఏంటంటే, అది మీరు వాడుకునేది కాబట్టి దయచేసి ఈరోజు లక్షలు లక్షలు పెట్టి ఈ రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ మనం వేపిస్తున్నామంటే దాన్ని తడుపుతూ ఉంటేనే, ఇప్పుడు మనం ఇల్లు కొత్త ఇల్లు నిర్మిస్తున్నాం, నిర్మిస్తున్నప్పుడు దాన్ని తడిపితేనే కదండి స్టాండర్డ్ అనేది ఉండేది. అలానే ప్రజలందరూ కూడా మీ అందరి సహకారం ఉండి మన మన ఇంటి ముందలే వస్తున్నారు కాబట్టి ఆ వాటర్ అనేది ఒక పది రోజులకు మీరు అవకాశం కల్పిస్తే వాళ్ళకి తడపడానికి అది స్టాండర్డ్గా సంవత్సరాల వారీగా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా గమనించి కాంట్రాక్టర్కి వాటర్ అందించాలని కోరుకుంటున్నాను. అలానే పది రోజులు బాధపడవచ్చు, ఆ తర్వాత మన మన సంవత్సరాల సరిపడి మనం వాడుకునే రోడ్డు అది. దయచేసి ప్రజలందరూ కూడా గమనించండి. అలానే ఈ మీరు ఏదన్నా గుంటలు పడినా కూడా ఇలా రోడ్ పగలుస్తున్న పైపులు ఇలా పగిలి చెప్తున్నారు, మీ అందరి సహకారంతో మేము చేస్తున్నాము. దయచేసి మీ అందరూ కూడా సహకరించండి. అలానే అలానే ఈ రోజున కొత్త జేసీబీ అను రెండు ట్రాక్టర్స్ ఈ వస్తు కొత్తగా మేము కౌన్సిల్లో పెట్టి ఆమోదించిన కొత్త ఈ వస్తుంది జరుగుతుంది. కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా tenali పట్టణాన్ని డెవలప్ చేస్తానని మనస్ఫూర్తి.